అండి. అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే మా పూజ మందిరంలో ఉన్నటువంటి విగ్రహాలకి ఇలా అభిషేకం చేసుకున్నానండి. ఇవి డైలీ నేను పూజ మందిరంలో పెట్టుకున్న విగ్రహాలండి. అలాగే పసుపు గణపతిని చేసి మరి గణపతుల వారికి మంచిగా వస్త్రము వేసి గరికలతో మాల అలంకరించి తర్వాత పూ పూలను అలంకరించేసుకొని తర్వాత ఇలా మంచిగా పూజ అనేది చేసుకున్నానండి. అలాగే ఈరోజే నేను ఫోటోలను కూడా మంచిగా పసుపు నీళ్ళు, పసుపు గంగా వాటర్ కొన్ని కలిపేసి ఆ వాటర్తో శుద్ధి చేసుకొని మంచిగా గంధము కుంకుమతో అలంకరించుకున్నానండి. అలాగే విగ్రహాలకు అనేది కూడా అభిషేకం చేసుకొని మంచిగా ఇలా అలంకరించుకొని పూజ అనేది చేసుకున్నాను. ఏకాహారతితోటే దీపం పెట్టాలండి. ఇలా ఏకహారతితో దీపం పెట్టడం అనేది చాలా ముఖ్యమండి. తర్వాత స్వామివారికి మనం నివేదనగా బెల్లంతో తయారు చేసుకున్నవి ఏవైనా పదార్థాలు పెట్టుకోవాలండి. ఈరోజు నేనైతే బెల్లంను బియ్యపిండి తర్వాత కొంచెం యాలకుల పొడితో కలిపి ఒక ప్రమిదను చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి మూడు వత్తులను ఏకవత్తిగా చేసుకొని కూడా వెలిగించాను. ఇలా నేను ప్రతి శుక్రవారము కామాక్షి దీపము, శనివారం ప్రతి శనివారము శంకు చక్రాల దీపం అనేది రెగ్యులర్గా పెట్టుకునే దీపాలతో పాటు మరొక దీపం అనేది పెట్టుకుంటానండి. ప్రతి పండగలకు ఇలా సమయ అకేషన్స్ ఉన్నప్పుడు పెట్టుకుంటాను. ఇలా మూడు దీపాలను అనేది వెలిగించుకొని మూడు వత్తులను ఒక వత్తిగా తయారు చేసుకొని రెండు కుందులలో రెగ్యులర్గా డైలీ పెట్టుకుంటాను. అలా అది కాకుండా ఇలా సపరేట్గా మరొక దీపం అనేది పెట్టుకున్నాను. పాలు ఉన్ను బెల్లము నివేదన స్వామివారికి చేసుకున్నాను. గరికమాలను అలంకరించుకున్న తర్వాత నేనైతే విఘ్నేశ్వర స్వామికి పదహారు నామాలు ఉంటాయి. ఆ నామాలను చదువుకొని విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను. నేను రో ప్రతి దీపం పెట్టిన ప్రతిసారి కనకధార స్తోత్రం కూడా చదువుకుంటానండి. అలాగే కనకధార స్తోత్రం చదువుకొని కొన్ని స్తోత్రాలు నేను రాసి పెట్టుకున్నాను. అవి కూడా రెగ్యులర్గా పూజ చేసిన ప్రతిసారి చదువుకుంటాను. అవి కూడా చదువుకుని స్వామివారికి మంచిగా పూజ చేసుకొని ప్రశాంతంగా కాసేపు మనసులో స్వామివారిని స్మరించుకున్న తర్వాత నేను మంగళహారతి అనేది ఇచ్చి కర్పూర హారతి ఇచ్చేసి స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసుకొని నా దండం పెట్టుకున్నానండి. ఇలా ప్రతి స పండగలకు కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు రెగ్యులర్గా నేను దీపారాధన ఇలా చేసుకుంటానండి. సంకటహర చతుర్థి నాడు మనము దీపారాధన చే స్వామివారికి విఘ్నేశ్వరునికి పూజ చేయడం వల్ల మన ఇంట్లో ఎలాంటి విఘ్న అవిఘ్నాలు జరగకుండా స్వామివారు కాపాడుకుంటారండి. మంచి జరుగుతుంది. మనకి ఎలాంటి గురు పిల్లలకు మంచిగా చదువు అనేది రాణించగలుగుతారండి. పిల్లల చేత దీపం వెలిస్తే ఇంకా మంచిదండి. అలాగే మనకి ఎలాంటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం అండి. అందుకే గరికతో మాల వేశాను నేను. గరికతో పూజ కూడా చేసుకున్నాను.
పసుపు గణపతిని చేసుకోవడం చాలా మంచిదండి ఈరోజు. అందుకే పసుపు గణపతిని మరీ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇలా మనము పసుపు గణపతిని పూజ చేసుకున్న మరుసటి రోజు ఆ గణపతిని తీసుకొని స్వామివారిది చెట్టు మనము రోజు ముఖానికి కానీ చే చేతులకు కానీ రాసుకొని స్నానం చేస్తే మంచిదండి. స్వామివారికి పెట్టిన పాలని నివేదన చేసిన వాటిని మనం పాయసం చేసుకోవచ్చండి. బెల్లమును పాలను తర్వాత తీసుకొని అలాగే బియ్యపిండితో చేసిన ప్రమిదని ఏదైనా చెట్లకు కానీ పిట్టలకు కానీ పెడితే, పిచ్చుకలకు కానీ పావురాలకు పెడితే మంచిదండి బర్డ్స్కి. ఇలా సంకటహర చతుర్థి నాడు నా నేను చేసుకున్న మా ఇంట్లోని పూజ అండి, సింపుల్గా ఇలా.